Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మహోన్నతమైనటువంటిది Bhagavatham. భక్తిరస ప్రవాహం Bhagavatham అంటే దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి పోతనగారి రచనలు అమృత గుళికలు, సకల పాపముల నుండి సంహరింపన చేసేటువంటి దివ్యమైనటువంటి పదములు అవి. రుక్మిణీ కళ్యాణం చాలా గొప్పది అనేటువంటి రచనే కాదు, మహాభక్తి యొక్క పరాకాష్ట. రుక్మిణీ కళ్యాణమును విన్నా, రుక్మిణీ కళ్యాణమును పారాయణ చేసినా మీ గృహములలో పచ్చని తోరణములు ఉంటాయి. పెళ్ళిళ్ళు కానివారు వినండి, పెళ్ళిళ్ళు అవుతాయి. మగవారికైనా ఆడవాళ్ళకైనా సకాలములో పెళ్ళిళ్ళు అవ్వాలి అంటే రుక్మిణీ కళ్యాణం పారాయణ చేయాలి. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య లీలలు వినాలి. భీష్మకుడు అని పేరు కలిగినటువంటి మహానుభావునికి ఐదుగురు మగపిల్లల తర్వాత ఒక కుమార్తె పుట్టింది. ఆమె పేరే రుక్మిణి. అన్న అయినటువంటి రుక్మి చెడుభావాలు కలిగినవాడు. కృష్ణుని యందు వైరాన్ని పెంచుకుని కృష్ణుడి కంటే బలవంతుడు శిశుపాలుడు అని భావించి భ్రమలో పడి రుక్మిణి తన చెల్లెలకి శిశుపాలునికిచ్చి పెళ్లి చేస్తాను అని సిద్ధపడ్డాడు. తండ్రి చెప్పలేడు కొడుకుకి. చాలామంది ఉన్నారనుకోండి వాళ్ళు కూడా. భీష్మకుడు ఏమీ చెప్పలేకపోయినాడు. అప్పుడు స్వతంత్రించింది. ఎలా చెయ్యాలి, దుర్మార్గుడైనటువంటి శిశుపాలుడికిచ్చి వివాహం చేస్తున్నారే అని భావించి రుక్మిణీదేవి మనస్సులో చింతించి ఆలోచించి అగ్నిజ్యోతనుడని పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుని పిలిచి ద్వారకానగరంకు వెళ్ళి తన మనస్సులో ఉన్నటువంటి మాటను తెలియచేసి కృష్ణ పరమాత్మ ఇక్కడికి పిలిచి తన్ను చేపట్టమని ప్రార్థించి తన యొక్క సందేశాన్ని పంపించింది.
బ్రాహ్మణుడు కూడా ద్వారకానగరికి వెళ్ళి వార్తాహరుల ద్వారా తెలియచేసి కృష్ణ భగవానుని చూచి కృష్ణ భగవానుని చేత గౌరవములు పొంది రుక్మిణీదేవి ఇచ్చినటువంటి ఆ ఇందువదన బ్రాహ్మణుడు అంటున్నాడు, కృష్ణ, ఆ ఇందువదన నీకు కైంకర్యంబు చేయకోయి వివాహమంగళ ప్రశస్తంబైన ఒక్క సందేశమును విన్నమింపుమని పుత్తించే అవతరింపుము. స్వామి, మంగళకరమైనటువంటి శుభవార్తను దేవరవారికి మనవి చెయ్యమని నన్ను పంపించింది. సందేశాన్ని స్వీకరించండి స్వామి, చెబుతాను అని అద్భుతమైనటువంటి నిన్న విన్నాం పద్యం, మళ్ళీ చదువుతాను వినండి. కృష్ణ, ఏ నీ గుణములు కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ శుభాకారమీక్షింప కన్నులకు అఖిలార్థలాభంబు కలుగుచుండు, ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు బాయు, అట్టి నీయందు నా చిత్తము అనవరతము నచ్చియున్నది నీ ఆననానలేదు. కరుణ చూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోరా. కృష్ణ, ప్రశస్తమైనటువంటి నీ గుణములు, నీ గుణగానములను, నీ గుణములను ఎవరైతే చెవులార వింటారో వాళ్ళ యొక్క శరీర తాపములున్నవే ఆదిభౌతిక ఆధ్యాత్మికములు, ఇవి తొలగిపోతాయి. శరీర తాపం, ఆవేదన మనస్సుకి, ఆ ఆవేదనలన్నీ తొలగిపోవాలి అంటే కృష్ణనామము కన్నా మరొక మార్గమేది? నీ దివ్యమైనటువంటి మంగళకరమైనటువంటి నీ స్వరూపాన్ని తిలకిస్తే ఈ నేత్రములు అఖిల ప్రయోజనములు పొందుతాయి. నేత్రముల ద్వారా నీ రూపాన్ని చూచినా అనేకమైనటువంటి ప్రయోజనములు కలుగుతాయి మానవాళికి. అందుకని కృష్ణనామాన్ని పలికి కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని కన్నులార సందర్శించాలి. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం. మహానుభావుడు దివ్యమైనటువంటి రూపమును కన్నులార చూస్తే అనేకమైనటువంటి ప్రయోజనములు కలుగుతాయి. నిరంతరము నీ పాదసేవ చేస్తే ఎవరైతే కృష్ణపాదములకు నమస్కరించి ఆ పాదసేవ చేస్తారో భువనోన్నతత్వము, ఈ భువనమును ఏలేటువంటి ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుంది.
అంతేకాదు, నీ ప్రకాశించేటువంటి ప్రకాశవంతమైనటువంటి నీ నామాన్ని భక్తితో ఎవరైతే పలుకుతున్నారో, కృష్ణ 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 భజనలు చేస్తారు. ఆ ఎవరైతే నీ నామాన్ని భజన చేస్తూ నీ నామాన్ని ఎవరైతే పలుకుతూ ఉంటారో, కృష్ణ శతకం కూడా ఉంటుంది, ఆ నామాన్ని పలికేటువంటి వారికి ఈ బంధములున్నవే సంసార బంధములు తొలగిపోతాయి. సంసార బంధములు తొలగాలి అంటే కృష్ణనామము కన్నా మార్గమే ఇది. కాబట్టి అలాంటి పుణ్యమైన దివ్యమైనటువంటి నీ స్మరణ, నీ మహిమ ఎక్కడా, నేనెక్కడా అని సిగ్గు చెందక నా హృదయం నీ యందు లగ్నమై ఉన్నది కృష్ణ, ఇది నిజం, నన్ను కరుణతో కటాక్షించు ప్రార్థించింది రుక్మిణీదేవి. ఇంకొక అద్భుతమైన అమృతం, ధన్యున్ లోకమనోభిరామున్, కృష్ణుని యొక్క దివ్య విశేషణాలు, అద్భుతమైనటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్య రూపం, దివ్య గుణాలు. ఇందాక చెప్పుకున్నామే, ఏ నీ గుణములు కర్ణేంద్రియములు శోక దేహతాపములు, దేహతాపములు తొలగిపోతాయి వినండి, కష్టములు తొలగిపోతాయి వినండి, మనో ఆవేదనలు తొలగిపోతాయి కృష్ణనామం వలన. శ్రద్ధగా వినండి. కృష్ణ కృష్ణ కృష్ణ, మహానుభావుడైనటువంటి ఆ నామం, మహానుభావుడైనటువంటి ఆ దివ్య రూపం మానవుల యొక్క హృదయాలలో ఆవేదనలు చల్లారుతాయి, కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి, కష్టములు తీరుతాయి. చూడండి, ధన్యున్ నీవు ధన్యుడవు, లోకమనోభిరామున్, లోకముల యొక్క మనస్సును రంజింపచేయగలిగిన వాడు కృష్ణుడు. కృష్ణుని యొక్క నామం అంటే ఏమిటి? కృష్ణుని యొక్క రూపమంటే ఏమిటి? మనస్సులు లోకములన్నీ ఆనందపరుస్తాడు ఆయన. ఆయన వేణుగానానికి ప్రకృతి మైమరిచిపోతుంది. ఆయన రూపము, ఆయన మాట, ఆయన చూపులు సమస్తం రంజింపచేయగలిగిన వాడు లోకాన్ని. ధన్యున్, నీవు ఎంత గొప్పవాడివి, ధన్యుడవు, లోక మనోభిరాముడవు. మా మనస్సులే కాదు, ఈ లోకాభిరాముడంటారే, లోకం లోకముల యొక్క మనస్సులను రంజింపచేసేవాడు. కుల, ఇంకా ఏమన్నది? కుల విద్యా రూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణా సంశోభితున్. ఎన్ని గుణములు పరమాత్మకి, ఎన్ని వర్ణించినా ఇంకా మిగిలే ఉంటాయనుకోండి. అమ్మ అంటున్నది, రుక్మిణీదేవి అంటున్నది ఏమని? మహానుభావా, నీవు ధన్యుడవు, లోకముల మనస్సును రంజింపచేసేవాడివి. వంశము, విద్య, చక్కదనము, యవ్వనము, మంచితనము, సంపద, బలము, దానము, పరాక్రమము, కారుణ్యము అనేటువంటి గుణాలతో అలరారుతున్నవాడివి. ఒక గుణముంటేనే గొప్ప, ఎన్ని గుణములండి. ధన్యున్ లోకమనోభిరామున్ కుల విద్యారూపతారుణ్య సౌజన్య శ్రీబలదాన శౌర్య కరుణా సంశోభితున్. ఇన్ని గుణములు కలిగినటువంటి వారివి నిన్ను ఏ కన్యల్ కోరరు. ఏ కన్యైనా వరించాలి అంటే అతనిలో కొన్ని సుగుణములుండాలి. ఒక సుగుణము ఉంటేనే, ఒక అందము ఉంటేనే వరిస్తుంది. ధనము ఉంటే ఇంకా వరిస్తుంది, గుణము ఉంటే ఇంకా వరిస్తుంది. మరి పరమాత్మలో ఎన్ని గుణములు ఉన్నాయి? శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి మహానుభావుడు ఎలా ఉన్నాడు ఆయన? ధన్యున్ లోకమనోభిరామున్ కుల విద్యా కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణా సంశోభితున్. అమ్మో, ఎన్ని గుణాలున్నాయి ఒక వ్యక్తి యందు, ఇన్ని గుణాలా? నీవు ధన్యుడవు, లోకముల యొక్క మనస్సును రంజింపచేసేవాడివి. వంశము, విద్య, చక్కదనం, జవ్వనం, మంచితనం, సంపద, బలము, దానము, పరాక్రమము, కారుణ్యము అనేటువంటి గుణములతో అలరారుతున్నటువంటి వాడివి. అటువంటి నిన్ను ఏ కన్యల్ కోరరు, కోరదేమును రమాకాంతాలలామంబు. నిన్ను ఏ కన్యలైనా వరిస్తారు, నన్నేనెందుకు వరించాను అనకో. ఇన్ని గుణాలుంటే ఎందుకు వరించను? మంచి గుణములతో శోభించేటువంటి వ్యక్తిని వరించడమే, వరించే స్వభావం. నేనే కాదు, పూర్వంలో పూర్వంలో ఉత్తమురాలైనటువంటి మహాలక్ష్మే ఆనాడు నిన్ను వరించింది, నిన్ను చేపట్టలేదా? నా వలననే జన్మించనే మోహముల్. వలపు అనేది నా వల్లనే పుట్టలా. ఇన్ని గుణములు కలిగినటువంటి నిన్ను పూర్వమే మహాలక్ష్మి వరించింది. నారాయణుడుగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి వరించింది. ఆ నారాయణుడవే నీవు, లక్ష్మీదేవినే నేను అన్నమాట అర్థం అది. మళ్ళీ ఈ జన్మలో దేనికని వరిస్తున్నది? ఈమె లక్ష్మీదేవి. ఆ జన్మలో దేనికని వరించింది? ఆయన నారాయణుడు. అన్ని గుణములు అన్ని గుణములతో మరల ఈ భూమిపై మహానుభావుడు అవతరించాడు. కాబట్టి ఇన్ని గుణములు కలిగినటువంటి నిన్ను లక్ష్మీదేవియే చేపట్టలేదా ఆనాడు? నేనొక్కదాన్నేనా మోహించేదాన్ని? కాబట్టి ఈ వలపులు అనేటువంటివి నా వల్లనే పుట్టలేదు కృష్ణ. ఇన్ని గుణములు కలిగినటువంటి వారిని ఏ కన్యల్ కోరరు. ఎవ్వరైనా కోరతారు. ఏ స్త్రీ అయినా సరే తనకు కావలసినటువంటి భర్త కావాలి అనుకున్నటువంటి ఏ స్త్రీ అయినా సరే ఇన్ని గుణములు కలిగినటువంటి భర్తే కావాలని కోరుకుంటుంది. మంచి గుణములు కలిగిన భర్తే కావాలని కోరుకుంటుంది ఏ స్త్రీ అయినా సరే. నేను కూడా అంతే. ఎంత చక్కగా చెప్పిందో చూడండి. ఏ పరమాత్మ ప్రశ్నించే అవకాశం లేదు. నన్ను ఎందుకు కోరుకున్నావంటే ఎందుకు కోరుకోరు నిన్ను? మరి నాలో ఏమున్నది అంటే ధన్యున్ లోకమనోభిరాము కుల విద్యా రూప తారుణ్య సౌజన్య శ్రీ బల దాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను ఏ కన్యల్ కోరరు కోరదేమును రమాకాంతాలలామంబు రాజన్యానేకపసింహ. ఒక సంబోధన చేసింది ఇక్కడ. రాజన్యానేకపసింహ, శత్రువులనే గజాలను సంహరించే సింహము వంటి కృష్ణ. ఇప్పుడు శత్రువులున్నారు. ఎలా సంబోధిస్తోంది? ఇప్పుడు ఇక్కడంతా శత్రువులున్నారు, నువ్వు వచ్చి ఆ శత్రువులనికి ఆ శత్రువులనేటువంటి ఏనుగులను చీల్చేటువంటి సింహమా, ఇప్పుడు అలా చేయాలి నువ్వు. నువ్వు సింహం అవ్వాలి ఇక్కడ. ఈ శత్రువులందరూ ఎవరంటే ఏనుగులు. రాజన్యానేకపసింహ, శత్రురాజులు అనేటువంటి గజాలను సంహరించే సింహము వంటి ఓ కృష్ణ, నీవు అలాంటి వాడివి. నా వల్లనే పుట్టలేదుగా ప్రేమలు అనేవి. ఇంకొక అమృతం, ఇంకొక అమృత పద్యం, అమృతమే. ఈరోజు పారాయణ చేసేవాళ్ళు ఉన్నారు ఈ లోకంలో, ఇళ్లలో రోజు శ్రీకృష్ణ రుక్మిణీ కళ్యాణ పారాయణ, భాగవత పారాయణ చేస్తారు ఉత్తములు, యోగులు, మహానుభావులు రోజు. శ్రీయుతమూర్తియో పురుష సింహమా, ఇందాక సింహంతోనే అంది, ఇప్పుడు సింహమే. శ్రీయుతమూర్తియో పురుష సింహమా, సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదంబుజధ్యాయిని అయిన నన్ను వడిదాగొని పోయదనంచునున్నవాడు ఆ అధమాధముండెరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. ఆ శిశుపాలుడికి నీ బలమేం తెలుసు? అసలు శిశుపాలుడి రూపం పోగొట్టినవాడు కూడా కృష్ణుడే. కృష్ణుడు శిశుపాలుడు ఎన్నన్నా మాట్లాడడు, వరం వంద తప్పుల వరకు ఊరుకుంటాడు ఆయన. కృష్ణుడు అను శిశుపాలుడు అనుకుంటున్నాడు, ఆ కృష్ణుడా అని. శిశుపాలుని ఏమన్నాడు కృష్ణ పరమాత్మ? దేనికని వంద తప్పుల వరకు ఊరుకుంటాడు మహానుభావుడే. శ్రీయుతమూర్తియో, శ్రీయుతమూర్తి అంటే ఓ మంగళ స్వరూపము కలిగిన వాడ. మంగళమూర్తి కృష్ణమూర్తి, అవతారమూర్తి.
ఆయన ఎవరు? మంగళకరుడు, మంగళ స్వభావము కలిగిన వాడు శ్రీకృష్ణ భగవానుడు అని. అందుకని ఆయనను చూస్తే చాలు సంపదలు కలుగుతాయి, ఆయన చూస్తే చాలు తాపత్రయములు తొలగిపోతాయి, ఆయనను చూస్తే చాలు ఆనందం కలుగుతుంది. అలాంటి ఆనంద స్వరూపుడు మహానుభావుడు మంగళకరుడు. పురుష సింహమా, పురుషులలో సింహము వంటి వాడు పరమాత్మ. కాబట్టి సింహముకి ఒక భోజనం ఉంటుంది, అది గుంటనక్క తినకూడదు. సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున, సింహమునకు సంబంధించిన, సింహమునకు చెందవలసిన పదార్థమునదే, సింహమునకు చెందవలసిన పదార్థం గోమాయు అంటే నక్క, గోవులను మాయము చేయునది, దొంగ మాటలు చెబుతుందన్నమాట. గుంట నక్క అంటాం నక్కలు. నక్కల్ని సహజంగా ఏం చేస్తారంటే కావ్యాల్లో కానీ ఎక్కడైనా నక్క మోసం చేస్తుంది. గోమాయువు గోవులను అమాయకు, అమాయకురాలు ఎవరంటే గోవు, గోవులను మోసం చేస్తుంది కనుక దాని పేరు నక్క అని గోమాయువు అయింది. గోమాయువు సింహమునకు చెందవలసినటువంటి పదార్థం నక్క కోరుకున్నట్లుగా ఉన్నది ఇది. వాడు ఒక నక్క, గుంట నక్క, నువ్వో సింహం, నీకు చెందవలసినటువంటి నేను అతను కోరుకుంటున్నాడు. నీ పదంబుజధ్యాయిని అయిన నన్ను, నీ పదాంబుజధ్యాయినేటువంటి నన్ను అంటే నీ చరణ సరోజములను స్మరించేటువంటి నన్ను, మత్తుడు చైద్యుడు, మత్తుడు మదోన్మత్తుడైనటువంటి వాడు శిశుపాలుడు ఏం చేస్తున్నాడు? నీ చరణ సేవను, నీ చరణాంబుజములను సేవించేటువంటి నన్ను శీఘ్రముగా కొన్నిపోయెదనంచు, వడిదాగున్నిపోయెదనంచు. వడిదా అంటే వడిగా, వడిగా తాన్ శీఘ్రముగా వెంటనే తాను అంటే ఆ శిశుపాలుడు తీసుకొని పోదాం అనుకుంటున్నాడు నేను. కాబట్టి ఉన్నవాడు ఆ అధమాధముండెడుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. చిన్నప్పటి నుంచి ఎన్ని గొప్పతనాలు చేశావు, Bhagavatham వింటున్నాం మనం, అన్నీ మహిమలే. దేవకీదేవి చూపినాడు, చతుర్భుజుడే కనపడ్డాడు. యమునానదిని అలా దాటించాడు, యశోదాదేవి దగ్గర పెరిగాడు, అక్కడ ఎంతమంది రాక్షసులను సంహరించాడు, పోతనాది దానవులు అగ్నిలో నుంచి కాపాడాడు. బకా బకాసురుడు ఒకడు కొంగ రూపంలో వచ్చాడు, ఒకడు చక్ర రూపంలో వచ్చాడు, ఒకడు సుడిగాడిగా వచ్చాడు. ఎన్ని ఆపదలు కలిగించాడు ఆ వ్రేపల్లెలో అందరినీ. చివరికి గోవర్ధనగిరి పర్వతాన్ని పైకి ఎత్తాడు. ఒకటా రెండా మూడా రోటికి కడితే ఆ వాళ్ళ శాపాలు పోగొట్టాడు. బృందావనిలో విహరించాడు. ఆనంద పారవస్యం, అన్ని మహిమ. కృష్ణుని యొక్క జీవితమంతా మహిమ మహిమ కలిగిన దేవుడు. కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, మహిమ కలిగిన దేవుడు, మహిమలు చూపించేటువంటి మహానుభావుడు. బాల్యముననే కాదు, అలాంటి నువ్వు నీకు చెందవలసినటువంటి పదార్థాన్ని నక్క తీసుకొని పోతున్నది. అల్పుడైనటువంటి అధమాధముండెరుగడు, అధముడు కూడా కాదు వాడు, అధమాధముడు. సజ్జనుడు, మధ్యముడు, అధముడు. ఆ అధముడు కంటే కూడా ఇంకా అధముడు, అధమాధముడు అన్నమాట. అంటే పరమనీచుడు, అల్పులలో కంటే అల్పుడు. అసలు అల్పుడే భయంకరం, అల్పుడు కంటే అధమాధముడు, అల్పుడు కంటే ఇంకా అల్పుడు అనమాట. చేది భూపాలుడు ఎవరంటే శిశుపాలుడు. అద్భుతమైన భవత్ప్రతాపమున్, నీ ప్రతాపమనేటువంటిది అధమాధముడైనటువంటి వ్యక్తికి ఏం తెలుస్తుంది? కృష్ణుడెవరో ఆయన మహిమలు ఏమిటో జ్ఞానికి తెలుస్తుంది, బలవంతుడికి తెలుస్తుంది. కాబట్టి శ్రీయుతమూర్తి, మంగళప్రదమైనటువంటి ఓ శుభాకారము కలిగిన మహానుభావ. మూర్తి అంటే మూర్తి ఆకారం అని అర్థం. శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా, సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదంబుజధ్యాయిని అయిన నన్ను వడిదా గొన్ని పోయదనంచునున్నవాడు ఆ అధమాధముండెరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. మంగళమూర్తి, పురుషులలో సింహము వంటి వాడవు నీవు. సింహముకు చెందవలసినటువంటి పదార్థము నక్క వాంఛించినట్లుగా నీ చరణ సరోజములను స్మరించేటువంటి నన్ను మదోన్మత్తుడు, మత్తుడు, ఎప్పుడు అలా తాగి పొరలాడుతుంటాడు మత్తుడు, ఆ చేది భూపాలుడైనటువంటి శిశుపాలుడు శీఘ్రముగా నన్ను హరించుకొని తీసుకొని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు స్వామి. నేను ఆపదలో ఉన్నాను స్వామి, నన్ను కాపాడు. అల్పులలో అల్పుడైనటువంటి ఆ చేది రాజునకు ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి నీ పరాక్రమం ఎలా తెలుస్తుంది స్వామి? తెలియదు. ఒకటే మాట చెబుతున్నాను నేను, నీవు నా భర్తవవ్వాలి. చేది భూపాలులందరూ ఆహవరంగంలో నశించాలి. నశించాలి అంటే నేను అనుకున్నాను, నా కోరిక నెరవేరాలి అంటే నేను ఏదైనా పుణ్యం చేయాలిగా. నేను పుణ్యం చేశానో లేదో నాకు తెలియదు, చేశాను, నాకు తెలిసినంత వరకు చేశాను. నా పుణ్య ఫలం వలన నువ్వు నా భర్తవవ్వాలి, దుర్మార్గులందరూ ఆహవరంగంలో నశించిపోవాలి, అంతే.
ఏం చేశావమ్మా పుణ్యం? పుణ్యం అంటే ఏంటి? పుణ్యకార్యాలంటే ఏంటి? మనకు అనుమానం కలుగుతుంది. పుణ్యకార్యములు అంటే వ్రతముల్, చక్కని వ్రతాలు చెయ్యాలి. దేవా దేవతలను పూజించాలి. గురు గురువులను గౌరవించాలి. ద్విజన్మ బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయాలి. బుధ సేవల్ జ్ఞానవంతులు, ఇలా పౌరాణం చెప్తుంటారు చూసారా, వీళ్ళందరినీ సేవించాలి. దాన ధర్మాదులున్ దాన ధర్మాలు చేయాలి. గత జన్మంబుల ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణు కాంక్షించి చేసి తినే నిన్. ఇవి గనక నేను పూర్వజన్మలో చేసి ఉన్నట్లయితే, చేసింది అంటే మనం కూడా అనుకుంటాం, నేనే గనక పుణ్యం చేసుంటే, ఇలా మనం అనుకుంటుంటాం చూశారు. అలాగే అనుకున్నది ఆమె కూడా, పూర్వజన్మలో నేను జగన్నాథుడు లోకములకు శుభము కలిగించేటువంటి గోవిందుణ్ణి పతిగా కోరి నోములు నోచి ఉంటే, మంచి నోములు నోయాలి ఆడవాళ్ళు, మంచి భర్త రావాలి అంటే పండితుల్ని గౌరవించాలి, బ్రాహ్మణులను గౌరవించాలి, జ్ఞానవంతులైనటువంటి వారిని గౌరవించాలి, దాన ధర్మములు చెయ్యాలి, తెలుసునా, గురువులను గౌరవించాలి, విద్వాంసులకు సేవ చెయ్యాలి, అప్పుడే నీకు శుభాలు జరుగుతాయి అని అర్థం అన్నమాట. ఆమంటున్నది రుక్మిణీదేవి అనుకుంటున్నది, సందేశం చెబుతున్నది పరమాత్మ. వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులున్ గత జన్మంబున ఈశ్వరున్ హరిం జగత్ కళ్యాణుకాంక్షించినే చేసి తినేనిన్. వ్రతములు అలాగే నోములు నోచి దేవతలకు, గురువులకు, బ్రాహ్మణులకు, విద్వాంసులకు సేవలు నడిచి ఉంటే, దానధర్మాది పుణ్యకార్యములు సలిపి ఉంటే ఏం జరుగుతుంది? వసుదేవనందనుడు నా చిత్తేసుడవుగాక. శ్రీకృష్ణ భగవానుడు నాకు భర్త అవుతాడు. నిర్జితులై నిర్జితులై పోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాతముల్. నేను ఇలాంటి వ్రతాలు గనక నేను చేసి ఉన్నట్లయితే శ్రీకృష్ణుడు నాకు భర్త అవుతాడు. శిశుపాలుడు మొదలైనటువంటి నీచులు భండనంలో పరాజితులైపోవుగాక, పరాజితులైపోతారు. నేను నిజముగా గనక పుణ్యము చేసి ఉన్నటువంటి దానినైతే అని ఆ తల్లి పలుకుతున్నది. అద్భుతమైనటువంటి పద్యాలు, శ్రద్ధగా వినండి. వ్రతముల్ దేవగురుద్విజన్మ బుధ సేవల్ దాన ధర్మాదులున్ గత జన్మంబున ఈశ్వరున్ హరిన్ జగత్ కళ్యాణునిన్ కాంక్షించి నే చేసి తినేనిన్.
వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిర్జితులై పోదురుగాక సంగరములో చేదీశ ముఖ్యాతముల్. శ్రీయుతమూర్తియో పురుష సింహమా సింహము పాలి సొమ్ము గోమాయువు కోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదంబుజధ్యాయిని అయిన నన్ను వడిదాగొని పోయదనంచునున్నవాడు ఆధమాధముండెరుగడు అద్భుతమైన భవత్ప్రతాపమున్. జగన్మాత యొక్క దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి వర్ణనలు, అఖండ భక్తి ప్రవాహం అమృత ప్రవాహమై దొర్లేటువంటి పుణ్యకథలు గనక మీరు విన్నట్లయితే మీ ఇంట కళ్యాణములు జరుగుతాయి, శుభములు జరుగుతాయి. మరల రేపు కూడా ఇదే సమయంలో చక్కగా విని తరిద్దాం. అప్పటి వరకు మీకు శుభములు కలగాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.